ఈ అనంత విశ్వంలో దైవలీలలు చాలా విచిత్రంగా ఉంటాయి. మానవుడు ఎంత ఎదిగినా, సైన్స్ ఎంత ముందుకు వెళ్ళినా సృష్టిలో జరిగే కొన్ని వింతలను చూసినప్పుడు మనిషి మాత్రం తల వంచుకోక తప్పదు. మన పెద్దలు, ఋషులు, మునులు వందల ఏళ్ల క్రితమే రాసిపెట్టిన తాళపత్ర గ్రంథాల్లోని విషయాలు ఈరోజు కళ్ళ ముందు జరుగుతుంటే ఆశ్చర్యపోవడం మనవంతు అవుతుంది. ముఖ్యంగా తెలుగు నేల మీద పుట్టి భవిష్యత్తును తన దివ్య దృష్టితో చూసి రాబోయే రోజుల్లో ప్రపంచం ఎలా ఉండబోతుంది, మనుషుల ప్రవర్తన ఎలా మారుతుంది, పుట్టే బిడ్డలు ఎలా ఉంటారు అనే విషయాలను పూసగుచ్చినట్లు చెప్పిన మహానుభావుడు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు. ఆయన రాసిన కాలజ్ఞానం గురించి తెలియని తెలుగువారు ఉండరు. ఆయన అప్పట్లో చెప్పినప్పుడు చాలామంది నమ్మలేదు, పిచ్చివాడు అని కొట్టిపారేశారు. కానీ ఈరోజు ఆయన చెప్పిన ప్రతి మాట అక్షరాలా నిజమవుతుంది. కలియుగం ముదిరే కొద్దీ వింతలు విశేషాలు ఎక్కువ అవుతాయని, పుట్టే పిల్లలు వింత ఆకారాలతో పుడతారని, పశువులకు మనుషులు పుడతారని, మనుషులకు వింత జంతువులు పుడతాయని, అలాగే పుడుతూనే పిల్లలు మాట్లాడతారని లేదా పళ్ళతో పుడతారని ఆయన కాలజ్ఞానంలో స్పష్టంగా రాసి ఉంచారు. ఇప్పుడు సరిగ్గా అలాంటి సంఘటనే మన కళ్ళ ముందు జరిగింది. ఇది ఏదో పుకారు కాదు, కట్టుకథ కాదు. సాక్షాత్తు మన ఏలూరు జిల్లా నూజివీడు ప్రాంతంలో జరిగిన ఒక యథార్థ సంఘటన. ఇది చూసిన తర్వాత సామాన్య ప్రజలే కాదు, హేతువాదులు, డాక్టర్లు సైతం ఆశ్చర్యపోతున్నారు. అసలు విషయం ఏమిటంటే, ఒక గర్భిణీ స్త్రీ పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. సాధారణంగా ఒక ఇంట్లో బిడ్డ పుడితే ఆ ఇల్లు ఎంత సంతోషంగా నిండిపోతుందో మనకు తెలుసు. ఆ తల్లిదండ్రులు ఎన్నో కలలు కంటారు. తమకు పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని, మంచి జాతకంతో పుట్టాలని కోరుకుంటారు. దేవుడికి ఎన్నో మొక్కులు మొక్కుతారు. అలాగే ఆ తల్లి కూడా ఎంతో ఆశతో బిడ్డను కన్నది. కానీ ఆ బిడ్డ పుట్టిన వెంటనే ఆ తల్లి సంతోషం కాస్త ఆందోళనగా మారిపోయింది. ఆ గదిలో ఉన్న నర్సులు, డాక్టర్లు, కుటుంబ సభ్యులు ఆ పసికందును చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. కారణం ఏంటంటే ఆ బిడ్డ నోట్లో అప్పుడే మెలిచిన పళ్ళు కనిపించాయి. సాధారణంగా సృష్టి ధర్మం ప్రకారం మనిషి పుట్టుక అనేది ఒక క్రమ పద్ధతిలో జరుగుతుంది. తల్లి గర్భంలో నవమాసాలు ఉండి బయటకు వచ్చిన తర్వాత బిడ్డకు కనీసం ఆరు నెలల వయసు వచ్చే వరకు నోట్లో పళ్ళు రావు. ఆరు నెలల తర్వాత అన్నప్రాసన చేసే సమయంలో లేదా ఆ తర్వాత చిన్నగా పాల పళ్ళు రావడం మొదలవుతాయి. ఇది అందరికీ తెలిసిన సత్యం. కానీ సృష్టి ధర్మానికి విరుద్ధంగా పుడుతూనే నోట్లో పళ్ళతో పుట్టడం అనేది కలియుగ వింతల్లో ఒకటిగా మనం భావించాలి. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే ఇది కలియుగ ప్రభావం అని అక్కడ ఉన్న పెద్దవాళ్ళు ముక్కును వేలేసుకుంటున్నారు. అసలు ఇలా ఎందుకు జరుగుతుంది, దీని వెనుక ఉన్న జ్యోతిష కారణాలు ఏమిటి, ఇది శుభమా లేక అశుభమా అనే విషయాలు ఇప్పుడు మనం లోతుగా తెలుసుకుందాం.
జ్యోతిష్యశాస్త్రం ప్రకారం చూస్తే ఒక జీవి పుట్టుక అనేది గ్రహాల సంచారం మీద ఆధారపడి ఉంటుంది. నవగ్రహాలు ఒక్కొక్కటి ఒక్కో ప్రభావాన్ని చూపిస్తాయి. శని, కుజుడు, రాహువు, కేతువు లాంటి పాపగ్రహాల ప్రభావం లగ్నం మీద లేదా పుట్టిన సమయం మీద ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి శారీరక వైపరీత్యాలు జరుగుతాయని శాస్త్రం చెబుతోంది.
పళ్ళు అనేవి ఎముకలకు సంబంధించినవి. శరీరంలో ఎముకలకు కారకుడు శనిదేవుడు. అలాగే రక్తానికి, ఆపరేషన్లకు, దెబ్బలకు కారకుడు కుజుడు. ఎప్పుడైతే ఈ గ్రహాల కలయిక సరిగ్గా ఉండదో లేదా వంశపారంపర్యంగా ఏదైనా పితృదోషాలు లేదా నాగదోషాలు ఉంటాయో అప్పుడు ఇలాంటి వింత సంఘటనలు జరుగుతాయని పండితులు విశ్లేషిస్తున్నారు. పురాణాల్లో మనం చదువుకున్నాం, రాక్షసుల పుట్టినప్పుడు ఇలాగే వింతగా, భయంకరంగా పుడుతూనే పెద్ద శరీరంతో లేదా పళ్లతో పుట్టేవారని కథలున్నాయి. అందుకే ఇలా పళ్లతో పుట్టినప్పుడు పాతకాలంలో జనం భయపడేవారు. ఇది రాక్షస జననమని, ఆ బిడ్డ వల్ల ఇంటికిగాని దేశానికిగాని ఏదో ప్రమాదం పొంచి ఉందని భావించేవారు. కాని అది ఆనాటి మాట. ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం కాబట్టి దీనిని కలి ప్రభావం అనుకోవాలి తప్ప బిడ్డను నిందించకూడదు. ఈ సంఘటనలో ఆ చిన్నారికి కింద దవడలో ఒక పన్ను స్పష్టంగా కనిపించింది. ఇది చూడటానికి చాలా ఆశ్చర్యంగా ఉన్నా దీనివల్ల ఆ పసి ప్రాణానికి, ఆ తల్లికి ఎంత నరకం కనిపించిందో మాటల్లో చెప్పలేం. ఎందుకంటే పాలు తాగే వయసులో నోట్లో మెత్తటి చిగుళ్లు ఉండాల్సిన చోట గట్టి పన్ను ఉండటం వల్ల ఆ తల్లి పాలు ఇవ్వలేకపోయింది. బిడ్డ పాలు తాగటానికి నోరు దగ్గర పెట్టిన ప్రతిసారీ ఆ పన్ను తల్లికి గుచ్చుకుని విపరీతమైన నొప్పి కలిగేది. తల్లి ఆ బాధను భరించలేక కన్నీళ్లు పెట్టుకునేది. పోనీ బిడ్డకు బాగుందా అంటే అదీ లేదు. ఆ పన్ను వల్ల బిడ్డ నాలుకకు రాపిడి జరిగి నాలుక తెగిపోవడం లేదా పుండ్లు పడటం జరిగింది. దీనిని ఇంగ్లీష్ వైద్యంలో రిగాఫే డిసీజ్ అని అంటారు. అంటే పన్ను రాపిడి వల్ల నాలుకకు వచ్చే గాయాలు. పాపం ఆ పసికందు ఆకలికి ఏడుస్తుంటే పాలు తాగలేక, నొప్పిని భరించలేక విలవిలలాడిపోవడం చూసి ఆ తల్లిదండ్రుల గుండె తరుక్కుపోయింది. ఇది చూస్తుంటే అనిపిస్తోంది, గ్రహాల ప్రభావం ఎంత బలంగా ఉంటే మాత్రం పుడుతోందే ఇంతటి కష్టాన్ని ఆ జీవి అనుభవించాలి అని. పూర్వజన్మ కర్మ ఫలితం అనుభవించక తప్పదు అని పెద్దలు అందుకే అంటారు. అయితే ఇక్కడ ఇంకో పెద్ద గండం కూడా పొంచి ఉంది. జ్యోతిష్యం ప్రకారం దీనిని బాలారిష్ట దోషం లేదా గండం అని కూడా అనవచ్చు. ఎందుకంటే ఆ పన్ను మామూలుగా మనకుండే పళ్లలా గట్టిగా లేదు. అది చాలా వదులుగా ఊగిపోతూ ఉంది. అంటే ఏ క్షణాన అయినా ఆ పన్ను ఊడిపోయే ప్రమాదముంది. ఒకవేళ బిడ్డ పాలు తాగుతున్నప్పుడు గాని ఏడుస్తున్నప్పుడు గాని ఆ పన్ను ఊడిపోయి ఆ పసి గొంతులో పడిపోతే పరిస్థితి ఏంటి? అది నేరుగా ఊపిరితిత్తుల్లోకి వెళ్లే ప్రమాదముంది. అదే జరిగితే బిడ్డ ఊపిరి ఆడక ప్రాణానికే ముప్పు వాటిల్లుతుంది. దీనిని చోకింగ్ అని అంటారు. అంటే ఊపిరి ఆడకుండా గొంతులో ఇరుక్కుపోవడం. ఇది నిజంగా మృత్యుగండం లాంటిదే. పుట్టిన ఆరు రోజులకే ఇంత పెద్ద గండం ఆ బిడ్డకు రావడం నిజంగా విచారకరం. ఇది కూడా గ్రహ దోషం కిందకే వస్తుంది. లగ్నంలో పాపగ్రహాలు ఉన్నప్పుడు ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయని జాతక చక్రాలు చెబుతాయి. కాని దేవుడు సమస్యను ఇచ్చినప్పుడు దానికి పరిష్కారాన్ని కూడా చూపిస్తాడు.
పూర్వకాలంలో అయితే ఇలాంటి వాటికి సరియైన వైద్యం లేక మూఢనమ్మకాలతో పూజలు, యోగాలు చేస్తూ కాలం గడిపేవారు. దానివల్ల ఎంతోమంది పసిపిల్లలు ప్రాణాలు కోల్పోయేవారు. కాని ఇప్పుడు కలియుగంలో దేవుడు వైద్యుల రూపంలో మనకు అందుబాటులో ఉన్నాడు. వైద్యో నారాయణో హరి అని ఊరికే అనలేదు. ఆ తల్లిదండ్రులు వెంటనే అప్రమత్తమయ్యారు. ఎలాంటి మూఢనమ్మకాలకు పోకుండా వెంటనే ఆ బిడ్డను తీసుకుని ఒక దంత వైద్యుడి దగ్గరికి వెళ్లారు. డాక్టర్ గారు ఆ బిడ్డను చూసి మొదట ఆశ్చర్యపోయినా వెంటనే పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకున్నారు. ఆ పన్నును అలాగే ఉంచితే బిడ్డ ప్రాణానికే ప్రమాదం అని గ్రహించారు. వెంటనే ఆ పన్నును తొలగించాలని నిర్ణయించారు. పుట్టిన ఆరు రోజుల పసికందుకు ఆపరేషన్ చెయ్యడమంటే మాటలు కాదు. అది తల్లిదండ్రులకు ఎంత టెన్షన్ పుట్టిస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. కాని ఆ డాక్టర్ గారు చాలా చాకచక్యంగా దైవ బలం తోడవ్వటంతో ఆ సర్జరీని విజయవంతం చేశారు. ఆ చిన్నారి నోట్లో ఉన్న ఆ ప్రమాదకరమైన పన్నును బయటకు తీసేశారు. ఆ పన్నును బయటకు తీసిన తరువాత చూస్తే అది చాలా పొడవుగా, కోలగా, ఒక ముల్లులాగా ఉంది. అది చూసిన వాళ్లంతా అమ్మో, ఇంత ప్రమాదకరమైన పన్ను ఆ చిన్నారి నోట్లో ఉందా అని భయపడ్డారు. ఆపరేషన్ తరువాత బిడ్డకు పాలు తాగడంలో ఉన్న ఇబ్బంది తొలగిపోయింది. తల్లికి కూడా నొప్పి తగ్గింది. బిడ్డ ఇప్పుడు క్షేమంగా ఉంది. ఆ కుటుంబంలో మళ్లీ సంతోషం వెల్లివిరిసింది. ఆ గండం గడిచిపోయింది అని అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇక్కడ మనం బ్రహ్మంగారి కాలజ్ఞానాన్ని మరోసారి గుర్తు చేసుకోవాలి. కలియుగంలో మనుషుల ఆయుష్షు తగ్గిపోతుందని, రోగాలు పెరుగుతాయని, వింతలు జరుగుతాయని ఆయన చెప్పారు. ఈ సంఘటన కూడా దానికి ఒక ఉదాహరణే. సైన్స్ ప్రకారం దీనిని నాటల్ టీత్ అని అంటారు. అంటే పుట్టుకతో వచ్చే దంతాలు. లక్ష మంది పిల్లల్లో ఎవరో ఒక్కరికి మాత్రమే ఇలా జరుగుతుంది. ఇది జన్యు లోపం వల్ల, అంటే జీన్స్లో జరిగే మార్పుల వల్ల వస్తుందని డాక్టర్లు చెబుతారు. పర్యావరణ కాలుష్యం, మనం తినే తిండిలో రసాయనాలు, మారిన జీవన విధానం ఇవన్నీ తల్లి గర్భంలో ఉన్న బిడ్డ మీద ప్రభావం చూపుతాయి. దానివల్లే ఇలాంటి లోపాలు తలెత్తుతున్నాయి. అంటే పరోక్షంగా మనమే ఇలాంటి వింతలకు కారణమవుతున్నాం. ప్రకృతికి విరుద్ధంగా మనం బతుకుతున్నాం కాబట్టి ప్రకృతి కూడా ఇలా వింత రూపాల్లో మనకు సమాధానం చెబుతోంది. జ్యోతిష్యపరంగా చూస్తే ఇలాంటి పిల్లలు పుట్టినప్పుడు ఆ కుటుంబం ఖచ్చితంగా కొన్ని శాంతి పూజలు చేసుకోవడం మంచిది అని పండితులు సూచిస్తున్నారు. నవగ్రహ శాంతి, ముఖ్యంగా శని, కుజ గ్రహాలకు శాంతి చేయించడం వల్ల బిడ్డకు భవిష్యత్తులో ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఆయుష్ హోమం చేయించడం వల్ల ఆయుర్దాయం పెరుగుతుంది. ఎందుకంటే పుట్టుకతోనే ఒక గండాన్ని దాటిన బిడ్డ కాబట్టే దైవరక్షణ ఎప్పుడూ ఉండాలని కోరుకోవాలి.
అలాగే ఆ ఊరి ప్రజలు కూడా దీనిని ఒక హెచ్చరికగా భావించి ధర్మాన్ని పాటించడం, దైవభక్తిని పెంచుకోవడం మంచిది. బ్రహ్మంగారు చెప్పినట్లు కాలం ఇంకా ఎన్నో వింతలు చూపించబోతోంది. ఇది కేవలం ఆరంభం మాత్రమే. రాబోయే రోజుల్లో ఇంకెన్ని చూడాల్సి వస్తుందో అని భయపడేవాళ్లు కూడా ఉన్నారు. కానీ మనం గమనించాల్సిందేంటంటే, సమస్య వచ్చినప్పుడు భయపడటం కంటే దాన్ని ఎదుర్కోవడం ముఖ్యం. ఆ తల్లిదండ్రులు భయపడి ఇంట్లోనే కూర్చోలేదు. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్లారు. కాబట్టే ఆ బిడ్డ ప్రాణం దక్కింది. అంటే దైవ కృపతో పాటు మనిషి ప్రయత్నం కూడా ఉండాలి. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అన్నట్లు సరైన సమయంలో తీసుకున్న నిర్ణయం ఆ కుటుంబాన్ని కాపాడింది. చివరగా ఈ సంఘటన మనకు ఏం చెబుతోందంటే, కలియుగంలో ఏది ఎప్పుడు జరుగుతుందో ఎవరూ ఊహించలేరు. బ్రహ్మంగారి వాక్కు శిలాశాసనం. ఆయన చెప్పింది జరిగి తీరుతుంది. పుడుతూనే పళ్లతో పుట్టిన ఈ బిడ్డ రేపు భవిష్యత్తులో గొప్పగా ఎదగవచ్చు. ఎందుకంటే చరిత్రలో వింతగా పుట్టిన వాళ్ళు చాలా మంది గొప్పవాళ్లు అయిన సందర్భాలు ఉన్నాయి. ఆ పసికందు జాతకంలో ఏదో విశేషం ఉండే ఉంటుంది. ఆ దేవుడు ఆశీస్సులు ఆ చిన్నరికి ఎప్పుడూ ఉండాలని మనందరం కోరుకుందాం. ఏలూరు జిల్లాలో జరిగిన ఈ వింత సంఘటన ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయమయ్యింది. అందరూ ఆ బిడ్డను చూసి ఆశ్చర్యపోవడమే కాదు, ఆ తల్లిదండ్రుల ధైర్యాన్ని మెచ్చుకుంటున్నారు. అలాగే సరైన వైద్యం అందించిన డాక్టర్ గారిని కూడా అభినందిస్తున్నారు. ఇది ఒక రకంగా సైన్స్ మరియు దైవం కలిసిన అద్భుతం. కాలజ్ఞానం చదివిన వాళ్లకు ఇది ఒక నిదర్శనం అయితే, చదవని వాళ్లకు ఇదొక వింత. ఏది ఏమైనా మనం ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన కాలంలో ఉన్నాం. గర్భిణీ స్త్రీలు తమ ఆరోగ్యం పట్ల, ఆహారం పట్ల చాలా శ్రద్ధ తీసుకోవాలి. అలాగే మానసిక ప్రశాంతత, దైవ చింతన కలిగి ఉండటం వల్ల ఇలాంటి దోషాల నుండి పుట్టబోయే పిల్లలను కాపాడుకోవచ్చు అని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. మన సనాతన ధర్మంలో చెప్పిన ప్రతి మాట శాస్త్రీయమే. గర్భం దాల్చినప్పటి నుండి సీమంతం, పుంసవన క్రియ లాంటి సంస్కారాలు ఎందుకు చేస్తారంటే ఇలాంటి జన్యు లోపాలు రాకూడదనే. ఆచారాల వెనుక ఉన్న పరమార్థం ఇదే. ఈ రోజుల్లో మనం ఆచారాలను పక్కన పెట్టి కేవలం స్కానింగ్లు, మందుల మీద ఆధారపడుతున్నాం. అందుకే ఇలాంటి కొత్త కొత్త సమస్యలు వస్తున్నాయి. ఇప్పటికైనా మన ప్రాచీన విజ్ఞానాన్ని, బ్రహ్మంగారి లాంటి మహానుభావుల మాటలను గౌరవించి మంచి మార్గంలో నడిస్తే భావితరాలకు మంచిది. ఆ పసిబిడ్డకు అంతా మంచే జరగాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆ భగవంతుడిని మనసారా ప్రార్థిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానళ్లను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.